సీతారామ ఎన్ఎస్పీ ప్రాజెక్టుల లింక్ కెనాల్ పనుల పురోగతిని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార చేనేత జౌళి శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య, జిల్లా collector Muzammil Khan, police commissioner Sunil Dutt లతో కలిసి ఏన్కూర్ మండలం హిమాం నగర్ వద్ద క్షేత్ర స్థాయిలో తనిఖీలు చేశారు. పనుల పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైతుల సహకారంతో ఎర్త్ వర్క్ పూర్తయినట్లు, స్ట్రక్చర్ల పనులు పురోగతిలో ఉన్నట్లు మంత్రి తెలిపారు. సుమారు 70 కోట్ల ఖర్చుతో 1.5 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టు అని ఆయన తెలిపారు. భూములు కోల్పోతున్న రైతులు బాధపడకుండా చర్యలు తీసుకోవాలన్నారు. భూములకు నష్టపరిహారం అందజేయడం త్వరితగతిన చేయాలన్నారు. భూసేకరణ కింద కోల్పోయిన భూమి కాకుండా దాని ప్రభావంతో వ్యవసాయానికి ఉపయోగం లేని భూములు ఉంటే అటు రైతులకు న్యాయం చేయాలన్నారు. భూసేకరణ సమస్యలుంటే వెంటనే జిల్లా కలెక్టర్ దృష్టికి తేవాలన్నారు. పనులు ఆగకూడదని లేబర్, మిషనరీ పెంచి అనుకున్న సమయానికి పూర్తయ్యేలా అన్ని చర్యలు చేపట్టాలన్నారు. యుద్ధ ప్రతిపాదకన పనులు కొనసాగించి నెలాఖరుకు పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. ఈ సందర్భంగా నీటిపారుదల CE Srinivasa Reddy, SE Srinivasa Reddy, EE Arjun, DE Chandrasekhar, JE Sagar, Enkoor మండల తహసీల్దార్ శేషగిరిరావు, అధికారులు తదితరులు ఉన్నారు.
వచ్చిన కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల్లో ఉన్న వ్యక్తులందరికీ పేరు కార్యక్రమం ఇప్పుడు మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా ప్రారంభం.
రెడ్డి గారు, ప్రాజెక్ట్ అధికారి బాపిరెడ్డి గారు, పుచ్చకాయల
విపరీతన ఆయుర్ధాగ్నే
DCGB director మధ్యలో తుమ్మల నాగేశ్వరరావు గారిని సాదరంగా ఈ స్టేజీ మీదకి ఆహ్వానిస్తున్నాము. అలాగే స్టేజీ మీదకి ఆహ్వానిస్తున్నాము. దొండపాటి వెంకటకృష్ణయ్య గారు, గొర్ల సంజీవరెడ్డి గారు, ఇంకా ఎండి ఫైజర్ కాంగ్రెస్ నాయకులు ఈ వేదికపైకి సాదరంగా స్వాగతం పలుకుతున్నారు. DCGB director
ఇక్కడికి మనకు ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఇక్కడికి వచ్చిన గారి మీదే మన అభిమానంతో మేము ఉన్నాం. అలాగే శాంక్షన్ ఇబ్బందులు పడేవాళ్ళం. ఇక్కడ నీళ్లు వచ్చాయి కావు, నీళ్లు లేక మన పంట ఎన్టీఆర్ కెనాల్ తీసుకొచ్చి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇది మా అందరికీ నియోజకవర్గం రాష్ట్రమే కాక మా మండలానికి వచ్చారు కాబట్టి మా మండలం గురించి చెప్తున్నాం. ఇక్కడ స్కూల్లోనే మనం నడుస్తున్నాం. వారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. కొంతమంది 15 సంవత్సరాలు.
ఇవాళ జిల్లాలో కాకుండా ఎముసూరు
ఈ సభకి నమస్కారం.
ఇచ్చేటటువంటి బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర సహకార బ్యాంకు నాబార్డు తీసుకుంటుందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి సహకార స్ఫూర్తితో వచ్చినటువంటి సహకార సంఘాలు ఇప్పుడు అంతగా రైతుకు ఉపయోగపడట్లేదనే భావన ఉంది. కాబట్టి ఎవరైతే మీ బ్యాంకులో అప్పు తీసుకుంటారో వాళ్ళకే మెంబర్షిప్ ఉంచాలి. సీఈఓ గారు మా ఓట్ల కోసం మెంబర్షిప్ చేర్పించొద్దు. ఒకళ్ళు మెంబర్షిప్ చేర్పిస్తే వాళ్ళకి అప్పు ఇవ్వాలి. అందుకని మీ సహకారంలో సంఘంలో ఎంతమంది సభ్యులు ఉంటే అందరికీ అప్పు వెళ్ళాలి. అప్పు ఇవ్వకపోతే మీదే తప్పు. మా ఓట్ల కోసం అప్పుడు డబ్బు కట్టి చేరతారు, వాళ్ళకి మీరు అప్పు ఇవ్వరు, దానివల్ల ఉపయోగం ఉండదు. కాబట్టి రైతులందరికీ అప్పు వచ్చేటట్టుగా సహకార బ్యాంకు ప్రయత్నం చేయాలి. నాబార్డుకు కూడా చెప్పాం, రిజర్వ్ బ్యాంకుకు కూడా చెప్పాం, ఇంకా ఇవాళ రుణ పరపతిని పెంచమని చెప్పాం. భవిష్యత్తులో రైతులు ప్రైవేటు వడ్డీకి వెళ్ళని పరిస్థితి రావాలి. ఈ రైతుకు రావాల్సినటువంటి రిబేట్ కానీ పావులా వడ్డీ కానీ వీటినన్నింటినీ కూడా మళ్ళీ రివైవ్ చేసి, గత 6-7 సంవత్సరాలుగా అవి రావట్లేదు, తప్పకుండా వాటిని కూడా మళ్ళీ రివైవ్ చేసి అసలు వడ్డీ లేని రుణం రైతుకు వచ్చేటట్టుగా ఈ ప్రభుత్వం మీకు ప్రయత్నం చేస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన ప్రధానమైనటువంటి బాధ్యత, ఆయన ప్రాథమికమైనటువంటి అవసరం, ప్రాధాన్యత కలిగినటువంటి సబ్జెక్ట్ ఏదన్నా ఉంటే రైతుల సబ్జెక్టే. అందుకని ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా, గతంలో కొన్న ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నా 30,000 కోట్లు రేపు ఆగస్టు 15th కల్లా రైతులకు ఇవ్వాలన్నా ఎట్లా చేయాలి అని చెప్పి నేను మాట అన్నాను. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నెరవేర్చాలి. కాబట్టి దయచేసి పంట రుణాలు 31,000 కోట్లు రేపు ఆగస్టు నెల కల్లా మీ ఖాతాలో జమ చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. దీని తర్వాత రైతు భరోసా కూడా ఉంది. అంటే పంట వేసినటువంటి రైతుకే ఇవ్వమని చెప్పి ఇప్పుడు మాట్లాడినటువంటి రైతులు రాష్ట్ర వ్యాప్తంగా మీ సహకార సంఘంలో నుంచి అభిప్రాయాలు తీసుకున్నాం, అదేవిధంగా జిల్లా పరిషత్తుల్లో అభిప్రాయం తీసుకున్నాం, రైతు వేదికల్లో కూడా రైతులను కూర్చోబెట్టి అభిప్రాయం తీసుకున్నాం. రేపు 10వ తారీఖు నుంచి కూడా మంత్రులు అన్ని జిల్లాలకి పోయి రైతులతోటి మాట్లాడి వాళ్ళ అభిప్రాయానికి అనుగుణంగా రైతు భరోసా ఏర్పాటు చేయాలని రైతులందరూ చెప్పింది పంట వేసినోడికే అందాలి అని చెప్పి రైతులు కోరుకుంటున్నారు. కాకపోతే ఇందుట్లో ఆసాం ఒకళ్ళు ఉన్నారు, పంట వేసేవాళ్ళు ఒకరున్నారు.
రైతు కౌలుదారు, రైతుకి ఎట్లా కౌలుదారికి ఎట్లా, అది మీరు పరిష్కార మార్గం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రైతు కౌలుకి ఇస్తున్నారు, రైతుకిస్తే మీరు కౌలు మాట్లాడుకునేటప్పుడే అది తగ్గించి మాట్లాడుకోవాలి. లేదు మీ ఖాతాలోనే డబ్బు పడాలి అంటే రైతు నొప్పించి చిన్న అఫిడవిట్ తీసుకోవాలి. ఒక సంవత్సరానికి నేను దొండపాటి గారి దగ్గర, గోపాలకృష్ణ గారి దగ్గర, సోమిరెడ్డి గారి దగ్గర కౌలుకి నేను ఇచ్చాను అని రైతుది మీ పేరు మీద ఉంటే మీ కౌలుదారు ఖాతాలోకి రావటానికి ఒక మార్గం ఉంది. దాన్ని మీరు రేపు రైతు సమావేశాల్లో కూలంకషంగా చర్చించి పంట వేసినటువంటి రైతుకే రైతు భరోసా ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక అని చెప్పి కూడా మీకు.